ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
ఇప్పుడు కూడా ఎంత నీకు ఎంత ఫేమ్ వచ్చిన తర్వాత కూడా.
ఇప్పటికైనా ఇవ్వరు. ఆహా! ఫేమ్ వచ్చిన తర్వాత కూడా నీకు అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళన్నా ఉండాలి, నీ మనిషి అయినా ఉండాలి.
హ్మ్.
పెళ్ళిలో వడ్డించేటోడు మనోడైతే ఏ సందులోకి వెళ్ళైనా తెచ్చి పెడతాడు.
ప్లేట్ తెచ్చి పెట్టేస్తాడు.
ఆ! ప్లేటు నేను అరే పెళ్ళి మనది కాదు అక్కడ ఎక్కడో కూర్చోరా అంటాడు.
అవును. నిజం.
ఆడు ఇంత తీసుకొచ్చి పెడతాడు.
అవును.
ఆడు మనోడు కాబట్టి.
అవును. అవును.
మనోడు లేడంటే మనం లైన్ కట్టినా మనకు అవి రెండు ముక్కలే పడతాయి. పడితే పడతాయి, లేకుంటే లేదు.
<chuckles> అవును.
అట్లా అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారము ఎంతమంది వెళ్ళినా తిరిగినా ఆడిషన్స్ అయితే వామ్మో వేల కొద్ది ఇచ్చిన ఆడిషన్స్ అయితే నేను ఎక్కడ ఓకే చేయలే.
హ్మ్.
అందరూ నేను ఆడిషన్ ఇస్తే అరే నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అబ్బా, ఎంతెందుకు అర్జున్ రెడ్డి సినిమా ఉందా, అర్జున్ రెడ్డి సినిమా పింఛన్ ఆఫీస్ కాడ అండర్ గ్రౌండ్లో చిన్న ఆఫీస్ అది.
హ్మ్.
నేను లమకాన్లో కూర్చుంటే ఇట్లా ఆడిషన్ జరుగుతున్నాయంటే పోయినా. పోయిన తర్వాత మాటిలో యాంకర్ చేస్తున్నప్పుడు మా మ్యూజిక్లో పోతే సందీప్ వంగ నేను ఆడిషన్ చేస్తున్నా, తలుపులు ఇట్లా ఇట్లా బద్దలు కొట్టుకొని ఉరుకొచ్చిండు ఆయన డైరెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడబ్బా ఈడు, ఏందా టైమింగు, ఆ యాస ఏంది తెలంగాణ స్లాంగు, అరే అద్దరిపోయింది, నీకు కన్నడ వచ్చా, కన్నడలో తుళు ఉంటుంది, సుమన్ గారిది, ఐశ్వర్య శెట్టి రాయిది, ఏమది అనుష్క శెట్టి, వాళ్ళ మదర్ లాంగ్వేజ్ అది.
హ్మ్. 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 హ్మ్.
నీకు వచ్చా అంటే నాకు అర్థమవుతుంది, మాట్లాడగలుగుతా సార్ అన్న. నువ్వు కావాలి కంపల్సరీ, రాహుల్ రామకృష్ణ క్యారెక్టర్ నువ్వు రావాలి, నువ్వు చెయ్యాలి, క్యారెక్టర్ మంచిగా ఉంటుంది త్రూ అవుట్ ఏదో చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అవునా, నాకు నేను ఫోన్లో ఆడిషన్ చేసిర్రు, అది ఫోన్లో తీసిర్రు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫోన్లో చేస్తారు, ఇంతకు సినిమా చేస్తారా అనుకున్నా, మదర్ బాబు నా మనసులో అనుకున్నా.
హ్మ్. హ్మ్.
లమకానికి వచ్చి కూర్చున్న తర్వాత ఫోన్ చేస్తే ఎంత సార్ మీ పేమెంట్ అంటే రెండు వే ఐదు వేలు రెండు వేలు అడిగిన. వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. సరే అన్నారు. ఇప్పుడు చెప్తాం అప్పుడు చెప్తాం ఇప్పుడు చెప్తాం అప్పుడు చెప్తాం అన్నారు. పెళ్లి చూపులు రిలీజ్ అయింది అన్నది విజయ్ అన్నది.
హ్మ్. అవును.
వాళ్ళ డాడీ నేను క్లోజ్ మళ్ళీ, విజయ్ దేవరకొండ వాళ్ళ డాడీ నేను గణపతి కాంప్లెక్స్ కాడనే ఉంటుండే ఆయన ఆఫీస్.
హ్మ్. ఫేస్‌బుక్ ఫ్రెండ్సా?
ఆహా లేదు లేదు, నార్మల్గా మా ఊరే కదా, మా ఊరు పక్కనే కదా.
నార్మల్‌గా బయట. అవును. అవును. అవును.
వచ్చి దగ్గర కూర్చుంటుంటిమి, రెగ్యులర్ డిస్కషన్ చేస్తుంటిమి, పార్క్లో తిరుగుతుంటిమి, సాయంత్రం కాగానే వాకింగ్ చేస్తుంటిమి వాళ్ళ డాడీ నేను.
ఆ!
అసలు అంటే ఎవరి లైఫ్ ఇట్లా వాళ్ళ పెద్ద కొడుకు గురించి ఏమో ఎప్పుడవుతాడో ఎప్పుడవుతాడో అంటుండే.
ఆ!
పెళ్లి చూపులు రిలీజ్ అయింది, అర్జున్ రెడ్డి ఆపేసిర్రు, నాకు మళ్ళీ డేట్లు ఇవ్వలే.
హ్మ్.
కట్ చేస్తే సురేష్ ప్రొడక్షన్ ఎవరో తీసుకొని దాన్ని పెద్దగా చేసారు. నాకు అనిపిస్తుంది అంటే మనకు బాకీ లేదు అది, కానీ అంత మంచి ఆపరు కదా, వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది.
హ్మ్. వచ్చుంటే బావుండేది. అవును. మేబీ ఇప్పుడు అందులో చేసినోళ్ళందరూ ఇప్పుడు ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారు.
మంచి పొజిషన్లోనే ఉన్నారు.
అవును. అవును.
దేవుడు అంటే నేనేమంటా అంటే మనకు పరిచయం ఉన్న డైరెక్టర్లు ఉంటేనే నువ్వు ఎంత తోపైనా టాలెంట్ నమ్మి అరే టాలెంట్ భలే ఉంది ఇద్దామని అంటే కష్టం ఇండస్ట్రీలో.
హ్మ్. కానీ మీకు సరైన అంటే లైక్ బ్రేక్ ఇచ్చిన సినిమా ఇంకా పడలేదు.
పడలేదు. పడలేదు. సినిమాలు పడలే.
పడలేదు కదా! పడలే కదా!
తప్పుగా మాట్లాడొద్దు.
హ్మ్.
అంటే తప్పుగా అంటే నేను అంటున్నా.
ఆ! లేదు.
అంటే నేనేదో తోపని.
హ్మ్.
నాకు సినిమాలల్లో అరే!
హ్మ్.
గీ క్యారెక్టర్ గుద్దవలుగా చేసిండబ్బా ఈడెవడు భలే అది రాలే.
ఆ! అయ్యో! ఎవరు అది రాలే కదా!
రాలే. రాలే. నేను నలభై రెండు సినిమాలు చేసినా ఏదో చేస్తున్నాడు అంతే తప్ప నా మీద ఫోకస్ పెట్టేటంత సీన్ అయితే లేదు ఇంతవరకు.
వెయిటింగా? ఆ! ఆ! వచ్చేదుందా?
అంటే నాకు తెలిసి బ్రహ్మాండమైన బాగా హోప్స్ ఉండే.
హ్మ్.
ఎందుకంటే సినిమాని లాస్ట్ హాఫ్ అన్ అవర్‌లో ఇట్లా నా మీదనే ఉంటది.
హ్మ్.
కన్ను కూడా తిప్పుకోకుండా పర్ఫార్మెన్స్ ఉంటది.
హ్మ్.
కానీ అది చిన్న సినిమా అవ్వడము, దాని రిలీజ్ కరెక్ట్ ఉండకపోవడము పోయింది.
ఉండకపోవడం. ఎవరికి తెలియకన్నా ప్రమోషన్ సరిగ్గా జరగలే.
కానీ ఆ! అది. ఇప్పుడైతే ప్యారడైజ్ మీద ఉంది.
ఉందా?
అంటే మరీ నా వల్ల జరగకపోయినా అరే భలే చేసిండబ్బా వీడు అనిపిస్తది.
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 అది అది రావాలి. దానికోసం అది దానికో
అదైతుంది. ఆ సి అదే నా బాధ. అదే శివ. అంటే నేను ప్రతి ఇంట్లో తప్పుగా అనుకోవద్దు కానీ ప్రతి పల్లెటూరులో ఆరేళ్ళ పాప నుంచి అరవై ఏళ్ళ ముసలి వరకు పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా వాళ్ళకి తెలీదు.
హ్మ్.
గీన తెలుసా గీ హీరో అంటే ఎవడో బిడ్డ నాకేం తెలుసు, నాకు తెలియదు అంటారు.
అవును. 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 అవును.
కొమరక్క అదెందుకు తెలియదు, అది మా సంత్యాయే, అది మా అక్క అంటే అంత రీచ్ అయినా నేను.
ఆ! ఆ! అవును. అవును.
ఫేమ్ ఉంది కొమరక్కకి.
పల్లెటూర్లు బాగా కనెక్ట్ అయ్యారు కదా మీకు?
కనెక్ట్ అయ్యారు.
అవును.
నేనేమంటా అంటే కొమరక్క బతుకుతుంది, ఆమె స్టారు, ఆమె నేను కాదు. నేను ఎప్పుడైనా ఏమనుకుంటా అంటే నేను ప్రచారానికి, బతుకమ్మకు, బోనాలకు, ప్రతి తెలంగాణలో ఏ ఫెస్టివల్ అయినా ఎక్కువ బిజీ ఉండేది కొమరక్క.
అవును.
ఎక్కువ బిజీ, ఎక్కువ డబ్బులు సంపాదించేది కూడా కొమరక్కనే.
నువ్వు వేరు, Komarakka వేరు.
ఆ కొమరక్క వేరు, నేను కాదు.
ఆ!
<clears throat> నేను ఒకటే చెప్తా, ఆ ఏడిపోయినా నాకు చీర పెట్టి కాళ్ళు మొక్కుతారు, అందరూ వచ్చి కాళ్ళు మొక్కుతారు.
హ్మ్.
భగవంతుడా నా చిన్న ఏజ్లో నా కాళ్ళు ఎందుకు మొక్కుతుర్రు అయినా నేను కాదు అనుకుంటా.
హ్మ్.
నేను కాదు, కొమరక్క అనేది నేను కాదు.
హ్మ్. అదొక క్యారెక్టర్.
భూమి మీద క్యారెక్టర్ ఆమె ఒక అమ్మవారు అంతే, నేను కాదు అసలు, అంతే.
హ్మ్. అంతేనా?
నేను ఆమెను తెలుసా శివ, నేను నాన్ వెజ్ కూడా తినను, గెటప్లో ఉంటే మందు కాదు కదా, నువ్వు రెండు వందల కోట్లు ఇచ్చినా నేను మందు ముట్టను. అంటే ఆమెను అంత పర్ఫెక్ట్ పూజిస్తా.
ఆహా!
ఆ కొమరక్క అనేట ఆమెను, అరే ఈమె దేవత, మనం ఏ తప్పు చేయొద్దు దీంట్లో ఉండి.
ఓకే. అబ్బా! సూపర్.
ఎందుకంటే ఆమె వల్లే కదా మేము బతుకుతున్నాము.
అవును. అవును. అవును.
ఆమెను నమ్ముకొని దగ్గర దగ్గర ఒక ఇరవై మంది ఆర్టిస్టులు ఉన్నారు నా చేతి కింద, ఆమె వల్లే బతుకుతున్నారు అందరు.
అవును. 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 సూపర్.
అందుకు
సూపర్. ఇమాన్యుయల్ మీ ఫ్రెండే?
ఫ్రెండ్ ఫ్రెండ్ చూస్తున్నా చూస్తున్నా అంటే తక్కువ చూస్తున్నా.
ఇప్పుడు బిగ్ బాస్‌లో ఉన్నాడు చూస్తున్నారా? చూస్తున్నారా? సేమ్ ఉన్నాడా పర్సను?
సేమ్ అంటే సేమే ఉన్నాడు, సేమే ఉన్నాడు. ఎందుకు అంత సేమే ఉన్నాడు, కాకపోతే వాడు ఒక్కడే అయిపోయాడు.
ఆ!
వాడు ఒక్కడే అయిపోయి మా జూనియర్ పాపం, అంటే తర్వాత వచ్చిన పిల్లి నూకరాజు పైమా వీళ్ళందరూ.
అవును. ఆ! తర్వాతొచ్చింది. అవును. అవును. అవును.
కానీ వాడు బాగా కష్టపడుతున్నాడు, ఏదో చెయ్యాలి, ఏదో కంటెంట్ ఇవ్వాలి.
హ్మ్.
అప్పట్లోనేమో మీ బ్యాచ్ వచ్చినప్పుడు, మీ బ్యాచ్ ఉన్నప్పుడు అందరూ అంటే మీరు అందరూ కొంచెం ఫేమ్ ఉన్నోళ్ళు, నువ్వు నువ్వు నేను కలిస్తే కామెడీ ఈజీగా పుడుతుంది.
హ్మ్. ఆ! స ఆ! ఆ! అవును.
వీళ్ళు ఏమంటే కామన్ పీపుల్ అందరు వాళ్ళు అయిపోయి హీరోయిన్ కామన్ పీపులే ఉన్నారు.
హ్మ్. ఆ!
వాడు ఒక్కడే తిప్పలు పడుతుండు, కామెడీ చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుండు.
ఆ!
అది బాధ అనిపిస్తుంది.
<laughs> అంటే ఎవరైనా ఎవరంటే మళ్ళీ అదేం తీసుకుంటారని బాధ భయపడుతున్నాడు.
అది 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 సేమే ఉన్నాడు, సేమే ఉన్నాడు పాపం.
అవును. అవును. సేమ్ ఉన్నాడయితే మనిషి. సేమ్. మీకేమైనా ఆపర్చునిటీ వస్తే వెళ్తారా?
అన్న నాకు మూడోసారి రెండోసారి గుర్తుంది, మంగ్లీకి వస్తే మంగ్లీ నన్ను ఫార్వర్డ్ చేస్తే నేను అప్పుడు ఏమన్నా అంటే ఎలక్షన్స్ ఉన్నాయి నాకు, టీవీ నైన్లో రెండు లక్షల ఇరవై వేలు నా జీతము, ఆ, మళ్ళా ఎలక్షన్లో ప్రచారములు ఉన్నాయి, ఆ, అనుభవించి రాజునే ఏమో చేస్తున్నా, జబర్దస్త్ చేస్తున్నా, ఇన్ని షోలు పోతాయి, నేను ఒకవేళ నాలుగైదు వారాలకు నేను ఎలిమినేట్ అయినా అనుకో, ఇన్ని షోలు మళ్ళీ వచ్చిన తర్వాత ఉండవు కదా.
ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అన్న అక్క నేను రాలేను, నా వల్ల కాదు, ఎందుకంటే నేను ఇక్కడ పది లక్షలు సంపాదించేటోడిని, నేను పో- ఇది లైఫ్ టైం ఉండేది, ఒక ఐదారు ఏళ్ళు సంపాదిస్తా, నేను ఆ ఐదారు వారాలే ఉంటా, మా అంటే లాస్ట్ వరకు ఉండి ఒక అప్పు తీసుకొని వస్తా, దాని తర్వాత ఒరిగేది ఏంది నాకు కొమరక్క.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు నేనేమంటా అంటే నాకు పేరు కావాలి కొమరంగాడికి, అందుకే సినిమాలు ప- కసిగా చేస్తున్నా.
ఆ.
కొమరక్క నువ్వు జడ్జికి కూర్చున్నా సరే కొమరక్క జడ్జి కూర్చుంది అంటావు, కొమరక్క ఇంటర్వ్యూలు చేసి కొమరక్క ఇంటర్వ్యూలు చేస్తుంది అంటావు, ఎంత పర్ఫార్మెన్స్ చేసినా కొమరక్క బాగా చేసింది అంటావు.
ఆ. ఉమ్, ఉమ్.
కొమరక్క అనేది రిజిస్టర్, అది ఆమె అనేది ఎవర్ గ్రీనింగ్ అంతే.
ఉమ్. మీకు నీకు సపరేట్ పేరు తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నం.
నేను అంటే కొమరం అనేటోడు ఉన్నాడు, అరే వీడు బాగా చేస్తాడు, వీడు ఏది ఇచ్చినా బాగా చేస్తాడు, అది
ఉమ్. మరి అది యాక్చువల్లీ కొంచెం కష్టం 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 కదా బ్రో.
చాలా కష్టం.
కొమరక్క అనేది యాప్ట్ దొరికిపోయి అంటే అందరికీ తెలిసిపోయి అది ఒక ఇదైపోయింది.
అవును.
కానీ ఆ- ఆ ఫేమ్ అది అక్కడ వరకు ఉంచి మన అది ఆ గెటప్ తీసిన తర్వాత మనకు మళ్ళీ సపరేట్ ఫేమ్ తెచ్చుకోవడం అంటే అది మళ్ళీ కొత్తగా జర్నీ స్టార్ట్ చేయడం.
కొత్త జర్నీ నేను స్టార్ట్ చేసిందే అది, కొత్తగా జర్నీ స్టార్ట్ చేసి కష్టపడుతున్నది. అంటే నేనేమంటా అంటే భగవంతుడు ఏదో నాకు తెలియకుండా కొమరక్కగా సృష్టించిండు. కొమరక్క బ్రహ్మ భూమి మీద ఆ ప్రాణం లేదు, కానీ నేను ఇవి ఈ విషయంలో చిత్రం అనిపిస్తుంది శివ, ఎందుకంటే భూమి మీద క్యారెక్టరే లేదు, బ్రహ్మదేవుడు సృష్టించలే, కానీ లేని క్యారెక్టర్కి ప్రాణం పోసి ప్రతి మనిషి గుండెలో క్యారెక్టర్ ఉంది.
ఉమ్. ఉమ్. అదే కదా అదే కదా
విచిత్రం అనిపిస్తుంది. మిమ్మల్ని లేదు ఆమె స్వామి రియల్గా అయితే లేదు.
ఆ. లే-
ఆ, ఏదో తిప్ప కష్టమైతే పడుతున్నా, నేను బాగా చేస్తా యాక్టింగ్ అంటే ఇరగదీస్తా అని చెప్పలేను, కానీ ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేస్తా, మంచిగా చేస్తా.
ఆ, ఆ, అవును.
ఇప్పుడు నేను చేసిన సినిమాలు ఇప్పుడు రిలీజ్ కానీ ఒకటేమో ట్రాఫిక్ ఎస్ఐ ఉంది, ఒకటేమో హెడ్ కానిస్టేబుల్ ఉంది, ఒకటేమో రైతు ఉంది, ఒకటేమో సైకో ఉంది, ఒకటి అఘోర అఘోరి ఉంది, అఘోర అంటే అన్ని different
ఉమ్. బా, అన్ని అన్ని ఉమ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.